లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. కూటమిని చీల్చడం వైసీపీకి సాధ్యమని భావిస్తారా? సాధ్యమే, సాధ్యం కాదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయ యావనికంపై ఊహించని మలుపులు ఎప్పుడూ ఆసక్తికరంగానే ఉంటాయి. తాజాగా ఢిల్లీ వేదికగా జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పార్లమెంట్ సాక్షిగా ఒక బ్రహ్మాండమైన శుభవార్త అందబోతుందన్న సమాచారం, ప్రచారం రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతుంది. ఎన్నికల తర్వాత రాష్ట్రంలో నెలకొన్న క్లిష్ట పరిస్థితుల్లో ఈ పరిణామం jagan రాజకీయ భవిష్యత్తుకు మరియు పార్టీ కేడర్లో నూతన ఉత్సాహం నింపడానికి ఒక గొప్ప అవకాశంగా కనిపిస్తుంది. గత కొంతకాలంగా ఢిల్లీ పెద్దలతో jagan నిర్వహిస్తున్న మంతనాలు ఇప్పుడు ఫలించాయని, అందుకే పార్లమెంట్లో ఆయనకు అనుకూలమైన ప్రకటనలు రాబోతున్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించిన కొన్ని పెండింగ్ నిధులు లేదా కీలక ప్రాజెక్టుల విషయంలో కేంద్రం సానుకూల నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. విభజన హామీలు అమలు లేదా వెనుకబడిన జిల్లాలకు అందవలసిన ప్యాకేజీల విషయంలో కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ వేదికగా jagan వాదనకు బలం చేకూర్చే విధంగా ప్రకటనలు చేస్తే అది ఖచ్చితంగా ఆయనకు పెద్ద విజయమే అవుతుంది. ఈ పరిణామం రాష్ట్రంలోని అధికార కూటమికి కొంత ఇబ్బందికరంగా మారే అవకాశం ఉన్నప్పటికీ jaganకు మాత్రం ఇది ఒక ఆక్సిజన్ లాంటి వార్త అని చెప్పవచ్చు. రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ ఊహించలేరు. కాబట్టి పార్లమెంట్లో రాబోయే ఈ అనూహ్య ప్రకటన jaganకు రాజకీయంగా మరింత మైలేజ్ తెచ్చిపెడుతుందనడంలో సందేహం లేదు. మరోవైపు జగన్ మోహన్ రెడ్డి త్వరలో చేపట్టబోయే పాదయాత్రకు ముందు ఇలాంటి సానుకూల వార్తలు రావడం ఆయనలో మరియు పార్టీలో శ్రేణుల్లో రెట్టింపు ధైర్యాన్ని ఇస్తాయి. ఢిల్లీ స్థాయిలో jaganకు ఇంకా పరపతి తగ్గలేదని, కేంద్ర పెద్దలు ఆయన అభ్యర్థనలను మన్నిస్తున్నారని జనాల్లోకి ఒక బలమైన సంకేతం వెళ్లేలా ఈ బ్రేకింగ్ న్యూస్ ఉండబోతుందని, కేంద్రం నుంచి అదే ఈ మద్దతు కేవలం ఆర్థికపరమైందా కాకుండా రాజకీయ రక్షణగా కూడా మారే అవకాశం ఉందని కొందరు అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీద పార్లమెంట్ సాక్షిగా jaganకు అందబోయే ఈ శుభవార్త ఏంటో తెలిస్తే రాష్ట్ర రాజకీయం ఒక్కసారిగా వేడెక్కడం ఖాయం. ఆ అద్భుతమైన గుడ్ న్యూస్ కోసం వైసీపీ అభిమానులు 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మీరు తప్పకుండా కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి.